హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ శారీస్ ఒక ఆంటీ తీసుకొచ్చి ఇచ్చారండి. ఆంటీ ఇదివరకు మా నాన్న దగ్గర కుట్టించుకున్నారండి. ఇప్పుడు నేను కుడుతున్నానండి. ఒకప్పుడు నాన్న కుట్టాడు, ఇప్పుడు నేను కుడుతున్నాను అనమాట. అయితే ఆంటీ ఎప్పుడు వచ్చినా కూడా 1-2 బ్లౌజెస్ అయితే అస్సలు తీసుకురారండి. మినిమం ఒక 5-6 లేదంటే ఒక డజన్ తీసుకొస్తారండి. ఈసారి మటుకు ఫస్ట్ ఒక సెట్, ఒక శారీ అని ఒక బ్లౌజ్ పంపించారండి మనోడి చేత. తర్వాత 5 చీరలు పంపించారండి. మొత్తం 6 అనమాట. నాకు 4 డేస్లో కావాలమ్మా, నేను ఊరు వెళ్తున్నానని చెప్పిందండి. అయితే అక్కడికి 2 డేస్ అయిపోయింది. ఇంకా 2 డేస్లో నేను ఇవ్వాలండి. నాకు ఈ బ్లౌజెస్ అన్నీ కుట్టేసరికి 2 డేస్ పట్టిందండి. ఫాల్స్ అన్నీ ఒక అమ్మాయి వేస్తుంది, బ్లౌజెస్ నేను కుడతానండి. హెమ్మింగ్ ఇంకొకరు చేస్తారండి. నాకు మొత్తం రెడీ చేసి ఇలా సెట్ చేసి పెట్టానండి. చూసారా, బాగున్నాయి కదా? సరేనండి, మరి ఉంటాను. బాయ్ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా?